రాజశేఖర్ నందినితో ఇలా అంటూ ఉంటాడు, ఇంత జరిగాక ఆ వైష్ణవి నువ్వే నందినివి అని వరలక్ష్మికి చెప్పకుండా ఉంటుందా? ఎలా చెప్పకుండా ఉంటుంది? ఖచ్చితంగా చెప్పే ఉంటుంది. ఇప్పుడు ఆ వరలక్ష్మి ఏం చేస్తుందో ఏంటో, మళ్ళీ ఎప్పుడులాగా నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని నువ్వు మాయ మాటలు చెప్పి మార్చగలవా? మార్చలేవు కదా. ఇప్పుడు వరలక్ష్మి ఏం చేస్తుందో అని చెప్పి రాజశేఖర్ అంటూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి అయితే నందినికి కాల్ చేస్తుంది. ఇక నందిని ఏంటి ఫోన్ వస్తుంది ఎవరా అని చెప్పి చూసేసరికి వరలక్ష్మి ఫోన్ అయితే చేస్తూ ఉంటుంది. అది చూసి నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు వరలక్ష్మి చేస్తుంది అని చెప్పి తనైతే షాక్లో ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఏమైందమ్మా ఎవరు అంటే, నాన్న వరలక్ష్మి చేస్తుంది నాన్న అని చెప్పి అంటుంది. అయితే ఇప్పుడు వరలక్ష్మి మనకి వార్నింగ్ ఇవ్వడానికి చేస్తుందో లేకపోతే మన మన గురించి తెలియక మామూలుగానే చేస్తుందో ఒక్కసారి లిఫ్ట్ చేసి చూడు అని చెప్పి రాజశేఖర్ అంటూ ఉంటాడు. అది విని నందిని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.